Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులకు సంబంధించి కానీ పెన్షనర్లకు సంబంధించి కానీ పెండింగ్ డిఏలు కావచ్చు, అదేవిధంగా సిపిఎస్ వాళ్ళకు సంబంధించి ప్రాన్ అకౌంట్లో వారి యొక్క సిపిఎస్ అమౌంట్ జమ కాకుండా ఉండటం కావచ్చు, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి సరెండర్ లీవ్ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, ఇవన్నీ కూడా పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. అదేవిధంగా డిఏ అరియర్స్ కనుక చూసినట్లయితే ఇంచుమించు ఒక్కొక్క ఉద్యోగికి ఒక లక్ష నుంచి రెండు నాలుగు లక్షల వరకు అరియర్స్ రావాల్సి ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనము ఈ వీడియోలో మనము తాజా సమాచారం ఏమిటంటే సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి కొంత అమౌంట్ అనేది మనకి వారి యొక్క ప్రాన్ అకౌంట్లో జమ అయినట్లుగా ఇక్కడ కనపడుతుంది అరియర్స్ది. దాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇక్కడ కనుక గమనించినట్లయితే ఈ రెడ్ మార్కులో ఉన్నటువంటి లాస్ట్ మూడు కాలమ్స్ గమనించినట్లయితే పదమూడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు, పదమూడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు, పదమూడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పి మూడు సార్లు ఇక్కడ అకౌంట్లో జమ కావడం జరిగింది. అంటే ఇది జమ అయింది, నిన్న జమ అయింది. జమ అయినప్పటికి కూడా ఆ దా ఆ అమౌంట్ ఎప్పుడంటే నవంబర్ రెండు వేల పది, నవంబర్ రెండు డిసెంబర్ రెండు వేల పది, జనవరి రెండు వేల పదకొండు, అంటే పద్నాలుగు సంవత్సరాల క్రితము మనకి అకౌంట్లో పడవలసినటువంటి అమౌంటు ఆ రోజు పడకుండా ఈరోజు ఇక్కడ జమ అయినట్లుగా ఇక్కడ చూపించడం జరిగింది. అంటే సిపిఎస్ వారికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది ఇప్పుడు ఎప్పుడెప్పుడు పడలేదనేది చూసుకొని ఇప్పుడు జమ చేయటం జరుగుతుంది. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ రైట్ సైడ్ కాలంలో పదమూడు వందల నలభై ఒకటి, పదమూడు వందల నలభై ఒకటి, అంటే మన యొక్క అమౌంట్ పదమూడు వందల నలభై ఒకటి, గవర్నమెంట్ వేయవలసినటువంటి అమౌంట్ పదమూడు వందల నలభై ఒకటి, రెండు కలిపితే ఇక్కడ క్లియర్గా రెండు వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు ఇక్కడ అమౌంట్ జమ కావడం జరిగింది. అదేవిధంగా ఇంకొక అమౌంట్ పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది, పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది, రెండు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, అదొక నెలకు సంబంధించి. తర్వాత ఇంకొక నెలకు సంబంధించి పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది, పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది, ఆ విధంగా మూడు నెలలకు సంబంధించినటువంటి అమౌంట్ ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా చూపించడం జరిగింది. ఈ విధంగా సిపిఎస్ వారికి సంబంధించి అరియర్స్ అనేది అంటే పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్ అనేది జమ అవుతున్నది. కాబట్టి మిగిలినటువంటి అరియర్స్ కూడా ఈ నెలాఖరులో జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నది. కాబట్టి ఈ నెలాఖరికి ఏదో కొంత అమౌంట్ అయినా కూడా అరియర్స్ పడేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి తాజా సమాచారం మిత్రులారా.